మెహెర్ ప్రభు చరితం ఫస్ట్ వాల్యూమ్ చదువుకున్నాము. కొంచెం ముందర నుంచి స్టార్ట్ చేసుకుందామండి. జై మెహర్ బాబా, అవతార్ మెహర్ బాబా కీ జై. ఒకరోజు షెరియార్ తన కోటును బాగా ఎత్తులో ఉన్న కొక్క్యానికి తగిలించాడు. కానీ మెహర్వాన్ ఒక బల్లను వేసుకొని ఎలాగో కోటు నుంచి కొన్ని నాణేలను తీసి బయటకు వెళ్ళి అక్కడ వేచి ఉన్న భిక్షగాళ్లకు పంచాడు. దూరం నుండి షెరియార్, షెరీన్లు మొత్తం వ్యవహారాన్ని గమనించారు. షెరీన్ ఆ విషయమై షెరియార్తో కొంచెం దురుసుగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా మెహర్వాన్ లోపలికి వచ్చాడు. వెంటనే ఆమె ఇలా కోప్పడసాగింది, మెహర్వాన్, ఎప్పుడూ నీవు డబ్బుల్ని అలా ఎందుకు దొంగలిస్తావు? నీవు ఒక దొంగవా అన్నది. మెహర్వాన్ తన తండ్రి వైపు తిరిగి, బొబో, నేను దొంగనా అని అడిగాడు. నవ్వుతూ షెరియార్ ఇలా అన్నాడు, మెరోబ్, నీవు దొంగవు కావు. దొంగలు బీదలకు డబ్బు పంచి ఇవ్వరు కదా అని మెహర్వాన్ను ఓదార్చాడు. మెహర్వాన్ వంటగదిలో నుంచి తీపి మిఠాయిలను కూడా దొంగలించేవాడు. షిరీన్ మిఠాయిలు ఏమైపోయాయో అర్థం కాక సతమతమయ్యేది. మిఠాయిలను దాచే స్థలం మార్చినా ప్రయోజనం లేకపోయేది. అవి మాయమవుతూనే ఉండేవి. ఒకరోజు షిరీన్ తన కొడుకును పట్టుకుని, మెరోబ్, వంటింట్లో నుండి తీపి పదార్థాలను దొంగలించేది నీవేనా అని నిలదీసింది. మెహర్వాన్ ఆశ్చర్యంతో, తీపి పదార్థాలా? మొమో, నీకు తెలుసుగా నాకు కేవలం అన్నం, పాలకూర కలిపిన పప్పు మాత్రమే ఇష్టమని. మరి తీపి పదార్థాల గురించి నన్నెందుకు అడుగుతావు అన్నాడు. అతను ఎంత నిజాయితీగా చెప్పాడంటే ఆ తల్లి ఎటువంటి సందేహం లేకుండా ఆ మాటలు నమ్మింది. బాల్యంలో మెహర్వాన్కు పాలమీగడ అంటే ఎంతో ఇష్టం. ఎవరూ చూడకుండా పాలకుండ పైభాగాన పేరుకున్న మీగడను దొంగలించేవాడు. కానీ మెహర్వాన్ అలా తాను దొంగలించి తెచ్చిన పదార్థాలను ఎప్పుడూ తన మిత్రులతో పంచుకునేవాడు. సెయింట్ విన్సెంట్ పాఠశాల పక్కనే ఒక వృద్ధ పార్సీ దంపతులు చల్లని పానీయాలను అమ్మే దుకాణాన్ని నడిపేవారు. మెహర్వాన్ తన మిత్రులతో కలిసి తరచూ ఆ దుకాణానికి వెళ్ళేవాడు.
అతను అడుగు పెట్టగానే దుకాణదారుని భార్య గుప్పెడు తీపి పదార్థాలను తీసి మెహర్వాన్ చేతిలో పోసేది. అతను వాటిని తన మిత్రులతో పంచుకునేవాడు. అయితే ఆమె భర్త దుకాణంలో ఉన్నప్పుడు మాత్రం ఇలా జరగనిచ్చేవాడు కాడు. అంతేగాక దుకాణం నుండి బయటకు వెళ్ళండి అంటూ వారిని తరిమేవాడు. అయితే దయామయి అయిన ఆమె మెహర్వాన్ను అతని మిత్రులను దొడ్డిదారి రమ్మని సైగలు చేసేది. మెహర్వాన్ అంటే ఆమెకు ప్రత్యేకమైన వాత్సల్యం. మెహర్వాన్ బాల్య స్నేహితులలో చాలా మంది అతని లాగానే పార్సీ సంతతి వారే. అందులో ముఖ్యులు 1 అబ్దుల్ గనీ, అతనొక మహమ్మదీయుడు, తర్వాతి కాలంలో డాక్టర్ గనీ మున్షిఫ్గా పిలువబడేవాడు. 2 ఖోదాదాడ్ రుస్తుం, ముద్దుగా కోడు అని పిలువబడేవాడు. 3 బెహలీ జహంగీర్ ఇరానీ, తన పేరును ఎప్పుడూ బెయిలీ అని ఉచ్చరించేవాడు. 4 మియా ఖాన్ మరియు 5 పాల్కీవాలా తదితరులు. వీరంతా మెహర్వాన్కు ఆటలలో జతగాళ్ళు. వాళ్ళు ఎక్కువగా ఆడే ఆటలు గోళీలు, దాగుడుమూతలు, గాలిపటాలు ఎగరవేయడం, గోటిబిళ్ళ. రాత్రులందు వెన్నెల కాంతిలో ప్రత్యేకమైన ఆటలు ఆడేవారు. ఒకసారి మెహర్వాన్ తన స్నేహితులతో తమ ఇంటి పక్క వీధిలో ఆడుతుండగా ఒక వ్యక్తి బండిని త్రోసుకుంటూ వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అంటూ ఆహ్వానించాడు. ఆ బండిలో ఒక బోర్డుపై మేకులు అమర్చబడి ఉన్నాయి. ఆట ఆడగోరే వారికి కొన్ని రింగులు ఇవ్వబడతాయి. ఆ రింగును బోర్డుపైకి విసరాలి. రింగు ఏ ప్రదేశంలో పడుతుందనే దానిపై ఆ వ్యక్తి అదృష్టం ఆధారపడి ఉంటుంది. మెహర్వాన్ మిత్రులంతా ఆ ఆటను ఆడదామనుకున్నారు. కానీ మెహర్వాన్ మాత్రం డబ్బును ఆ విధంగా వృధా చేయడం మంచిది కాదని చెప్పాడు. అయినా అతని మిత్రులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవలసిందేనని పట్టుబట్టారు. వారి వద్ద ఉన్న మొత్తం సొమ్ము 4 అణాలు. దానితో కొన్ని రింగులను కొని ఒక్కొక్కరు ఒక్కొక్కటి చొప్పున విసిరారు. అన్నీ వృధా అయిపోయాయి. చివరికి ఒక్కటే మిగిలింది. అది మెహర్వాన్ వంతు. మెహర్వాన్ ఆ ఆటలో గెలిచి పోగొట్టుకున్న డబ్బు మొత్తం రాబట్టాడు. నేను విసిరాను కాబట్టి మన డబ్బంతా తిరిగి రాబట్టగలిగాను. ఈ రింగును కూడా మీలో ఎవరైనా విసిరి ఉంటే మన డబ్బు మొత్తం వృధా అయి ఉండేది అన్నాడు మెహర్వాన్.
మెహర్వాన్ బాల్యమిత్రులలో ఒకడైన బెహిలీ జె ఇరానీ మెహర్వాన్ గురించి తన తొలి డైరీలో ఇలా వ్రాసుకున్నాడు. మెహర్వాన్ ఉపకార బుద్ధి కలవాడు. అతని సహచరులందరికీ అతనంటే ఎంతో ఇష్టం. మా అందరికీ అతడంటే ప్రియమైన నాయకుడు. అతడే ప్రియమైన నాయకుడు. మా స్నేహితుల మధ్య ఎటువంటి తగాదాలు వచ్చినా వాటిని మెహర్వాన్ సామరస్యపూర్వకంగా పరిష్కరించేవాడు. ఏ కారణం చేతనైనా ఒక్కరోజు అతను కనిపించకపోతే మేమంతా అతని ఇంటికి వెళ్ళి కారణం తెలుసుకునే వాళ్ళము. నడవడికలో, ప్రవర్తనలో మెహర్వాన్ అతి సామాన్యంగా, నిరాడంబరంగా ఉండేవాడు. అతనిలో గర్వం లేశమంత కూడా ఉండేది కాదు. పొగరుబోతుతనం అంటే ఏమిటో ఎరుగడు. బాల్యం నుండి మెహర్వాన్ ముక్కుసూటిగా పోయే స్వభావంతో ఉండి వ్యవహార శైలిలో ఎంతో ఔదార్యాన్ని ప్రదర్శించేవాడు. తన సమస్యలను పట్టించుకొనక ఎల్లప్పుడూ ఇతరుల కష్టాల గురించే తల్లడిల్లేవాడు. అతనిలో వంశగౌరవం గురించి గాని, పేరు ప్రతిష్టల గురించి గాని, గౌరవ మర్యాదల గురించి గాని ఏ రకమైన ఆలోచనలు ఉండేవి కావు. అతని ఆలోచనలు పవిత్రంగాను స్వచ్ఛంగాను ఉండేవి. చిన్నతనం నుండి మెహర్వాన్ అమ్మాయిలకు, స్త్రీలకు దూరంగా మసలేవాడు. గాయపడిన జంతువుల ఎడ జాలి చూపేవాడు. నాకు బాగా గుర్తు, ఒకరోజు తమ ఇంటిలో చనిపోయిన పిచ్చుకను చూసిన మెహర్వాన్ ప్రార్థనతో అత్యంత శ్రద్ధగా దానికి అంతిమ సంస్కారం జరిపాడు. మెహర్వాన్ ఎప్పుడు ఆనందంగాను ఉల్లాసంగాను ఉండేవాడు. ఇతరుల కొరకు తలవొగ్గేవాడు, ఇతరుల కోరికల కొరకు తలవొగ్గేవాడు. మెహర్వాన్ ఎప్పుడు ఇతరులను తప్పుబట్టేవాడు కాడు. అంతేకాదు, ప్రతి వారిలోనూ ఏదో ఒక మంచి ఉంటుంది అనేవాడు. నిష్కపటులు, నిరాడంబరులైన వారితోనే స్నేహం చేసేవాడు. అటువంటి వారి సహవాసాన్ని విడిచిపెట్టమని కొంతమంది అల్లరి పిల్లలు మెహర్వాన్తో చెబుతూ ఉండేవారు. కానీ మెహర్వాన్ వారి మాటలను పెడచెవిన పెట్టి మంచి మిత్రులతో తనకున్న మైత్రిని కొనసాగించేవాడు. మెహర్వాన్లో ఒకే ఒక లోపం ఉండేది. అదేమంటే అతనికి ఎంత కష్టం కలిగినా ఎవరితోనూ చెప్పుకునేవాడు కాదు. మనసు విప్పి మాతో కూడా తన మనస్సులోని బాధను గురించి ఏనాడూ చెప్పేవాడు కాదు. అతను తన బాధలను, అస్వస్థతను ఎవ్వరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా భరించేవాడు.
ఆ రోజులలో షెరియార్ పూనా నగరంలోని క్వార్టర్ గేట్ ప్రాంతంలో టీ దుకాణం నడిపేవాడు. ఆ ప్రాంతంలో ఉన్న భగవాన్ దాస్ చౌల్ అనే చోట అద్దె ఇంట్లో వారు నివసించేవారు. తరువాత తమ స్వంత ఇల్లు బోప్లా హౌస్ కు మకాం మార్చారు. అక్కడున్న రోజుల్లో ఒకరోజు మెహర్వాన్ దగ్గరలో ఉన్న మైదానానికి వారున్న వీధి గుండా నడిచి వెళుతుండగా అకస్మాత్తుగా పెద్ద గేదెల మంద పరుగెత్తుకుంటూ అటువైపు వచ్చింది. అది చూసిన షెరీన్ ఆ గేదెలు తన బిడ్డ మెహర్వాన్ను ఎక్కడ తొక్కి చంపుతాయోనని భయపడి మెహర్వాన్ను తప్పుకోమని హెచ్చరిస్తూ గట్టిగా కేకలు వేసింది. ఆ మంద మెహర్వాన్ వైపుకే వేగంగా వచ్చేస్తోంది. కానీ ఏదో అత్యద్భుతం జరిగి మెహర్వాన్ ఏమీ కాకుండా తప్పించుకున్నాడు. కొంతమంది ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం గేదెల మంద దగ్గరకు రాగానే మెహర్వాన్ కింద కూర్చుండిపోయాడు. గేదెలు మాత్రం మెహర్వాన్ను స్పర్శించకుండా అతనికి రెండు పక్కల సాగిపోయాయి. మరికొంతమంది కథనం ప్రకారం కూర్చున్న మెహర్వాన్కు రక్షణగా ఒక గేదె నిలబడి మిగిలిన గేదెల నుండి అతనిని కాపాడింది. మరికొంతమంది చెప్పిన దాని ప్రకారం గేదెలు అకస్మాత్తుగా వచ్చి కుమ్ము వేసేటంతలో మెహర్వాన్ వీధికి అటువైపు తప్పించుకొని అవి పూర్తి వెళ్ళిపోయేంత వరకు అక్కడే సురక్షితంగా నిల్చున్నాడు. జరిగినది ఏమైనప్పటికీ మెహర్వాన్ తప్పించుకున్న అద్భుతం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. షెరియార్ షెరీన్ దంపతులకు మొత్తం 9 మంది సంతానం. 7 కుమారులు, 2 కుమార్తెలు. వీరిలో 3 బాల్యంలోనే మరణించారు. 7 నెలల వయసులో షీర్మండ్, 2 ఏళ్ల వయసులో జహంగీర్ చనిపోయారు. ప్రిని అను కుమార్తె 1902వ సంవత్సరంలో ప్లేగు వ్యాధి బారిన పడి బాల్యంలోనే చనిపోయింది. ప్రిని మరణంతో విషాదంలో ఉన్న కుటుంబానికి కొద్ది రోజులలోనే మరొక మగబిడ్డ పుట్టడంతో కొంత ఉపశమనం కలిగింది. 1902వ సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీన జన్మించిన ఆ బిడ్డకు జాల్ అని పేరు పెట్టారు. అదే నెలలో అనగా సెప్టెంబరు 1902లోనే 8 సంవత్సరాలు నిండిన మెహర్వాన్ను పూనా నగరంలోనే క్యాంప్ ఏరియాలో గల సర్దార్ ఖాన్ దస్తూర్ నోషిర్వన్ జొరాస్ట్రియన్ పాఠశాలలో చేర్పించారు. పదంజీ పాఠశాలలో మగపిల్లలకు ఆడపిల్లలకు వేరువేరుగా తరగతులు నిర్వహించేవారు. కానీ ఖాన్ దస్తూర్ పాఠశాలలో మగపిల్లలకు ఆడపిల్లలకు కలిపి ఒకే తరగతిలో బోధన జరిగేది. అది మెహర్వాన్కు నచ్చలేదు. మొదటి రోజే మధ్యాహ్న భోజనానికి ఇంటికి వచ్చిన మెహర్వాన్ తిరిగి పాఠశాలకు వెళ్ళనని మారాం చేశాడు. తల్లి ఎంత బ్రతిమలాడినా కారణం మాత్రం చెప్పలేదు మెహర్వాన్. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన జంషెడ్ మెహర్వాన్కు తన తరగతిలో ఆడపిల్లలు కూడా ఉండడం నచ్చలేదని, అందుచేతనే అతను పాఠశాలకు వెళ్లడంపై మారాం చేస్తున్నాడని తల్లికి వివరించాడు. ఈ విషయమై తల్లి ఎంత నచ్చచెప్పినా మెహర్వాన్ వినలేదు. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చిన షెరియార్ కూడా మెహర్వాన్కు ఇలా నచ్చచెప్పాడు. పాఠశాలకు వెళ్లడం మానివేస్తే విద్య నేర్చుకోవలసిన విలువైన సమయం వృధా అవుతుంది. ఆడపిల్లల సహవాసం నచ్చకపోతే వారికి దూరంగా ఉండు, అంతేకాని పాఠశాలకు వెళ్ళనంటే ఎలా? తండ్రి మాటలు మెహర్వాన్కు నచ్చాయి. తిరిగి పాఠశాలకు వెళ్ళడం ప్రారంభించాడు. మెహర్వాన్ ఆడపిల్లల ముందు చాలా సిగ్గుపడేవాడు. తప్పనిసరి అయి ఆడపిల్లలతో మాట్లాడాల్సి వస్తే నేల వంక చూస్తూనే మాట్లాడేవాడు. సాధారణంగా ఆడపిల్లలకు దూరంగానే మసలేవాడు. మెహర్వాన్ చదువు మీద పూర్తి ఏకాగ్రత చూపించేవాడు. పాఠశాలలో క్రీడల పట్ల, ఆటల పట్ల అత్యంత ఆసక్తి చూపేవాడు. చక్కని శరీర దారుఢ్యం గల మెహర్వాన్కు ప్రత్యేకించి క్రికెట్ ఆట అంటే ఎంతో మక్కువ. అతను పాల్గొనే ఏ క్రీడలోనైనా సరే తన పూర్తి శక్తి సామర్థ్యాలను వెచ్చించేవాడు. మెహర్వాన్ చాలా వేగంగా పరిగెత్తేవాడు. తన తరగతిలో అతను అత్యంత తెలివిగల విద్యార్థి కాకపోయినప్పటికీ నీతివంతమైన ప్రవర్తనతో మెహర్వాన్ తన ఉపాధ్యాయులందరినీ మెప్పించేవాడు. ఇతరులకు అనుసరణీయమైన అతని ఆదర్శ ప్రవర్తన గురించి ఉపాధ్యాయులు తరచూ పాఠశాల ప్రధానోపాధ్యాయుల వద్ద, మెహర్వాన్ తల్లిదండ్రుల వద్ద ప్రస్తావించేవారు. ఒకనాడు మెహర్వాన్ మధ్యాహ్న భోజనం త్వరగా ముగించుకొని పాఠశాలకు తిరిగి వచ్చాడు. తరగతులు మొదలవడానికి ఇంకా సమయం మిగిలి ఉండడం వలన మెహర్వాన్ పక్కనే ఏకాంతంగా ఉన్న ఒక ఖాళీ ప్రదేశంలో పచార్లు చేస్తూ పరిసరాలను చూస్తుండగా ఒక అమ్మాయి స్నేహితురాల్ని వెతుక్కుంటూ అటుగా రావడం జరిగింది. అలా వెతకడంలో తనకు సాయపడమని అర్థిస్తూ ఆ అమ్మాయి మెహర్వాన్ చేయి పట్టుకుంది. మెహర్వాన్ ఆ సమయంలో ఎటో చూస్తున్నాడు. ఆ అమ్మాయి ఆకస్మికంగా తన దగ్గరికి వచ్చి తన చేయిని పట్టుకోవడంతో కంగారు పడి తన చేతిని విడిపించుకునే ప్రయత్నం చేశాడు. ఆ అమ్మాయి గట్టిగా పట్టుకుని వదలకపోవడంతో మెహర్వాన్ ఆ అమ్మాయిని నెమ్మదిగా ప్రక్కకు త్రోశాడు. ఆ అమ్మాయి పట్టు తప్పి కింద పడిపోయింది. ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళి ఆ విషయాన్ని ఉపాధ్యాయునికి ఫిర్యాదు చేయగా అతను మెహర్వాన్ను దండించాడు. మెహర్వాన్ మాత్రం మారు మాట్లాడకుండా ఆ దెబ్బలను భరించాడు. అంతేకాదు, తనంత తానుగా ఆ అమ్మాయి వద్దకు వెళ్ళి తన ప్రవర్తనకు క్షమించమని కోరాడు. దస్తూర్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఒక ఆంగ్లేయ మహిళ. ఆమె పేరు మిస్ ఈ చాతం. ఆమె మెహర్వాన్ పై చూపే వాత్సల్యం చూపరుల హృదయాలను కదిలించేది. అతనితో మాట్లాడకుండా ఆమె ఒక్కరోజు కూడా గడపలేకపోయేది. ఆమె మెహర్వాన్ను తన ఇంటికి భోజనానికి కూడా పిలిచేది. ఆ రోజులలో అది చాలా అసాధారణమైన విషయం. ఎందుచేతనంటే మెహర్వాన్ సంపన్న కుటుంబానికి చెందినవాడు కాడు. దస్తూర్ పాఠశాలలో మగపిల్లలకు ప్రాథమిక విద్య వరకే అనుమతి ఉండేది. అందువలన ఒక సంవత్సరం తర్వాత మెహర్వాన్ ఆ పాఠశాల నుండి మారవలసి వచ్చింది. పాఠశాలను విడిచిపెట్టే రోజు మిస్ చాతం మెహర్వాన్ను ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని కొన్ని మంచి మాటలు చెప్పింది. మెహర్వాన్కు ఆమె అంటే ఎంతో ఇష్టం. ఆమె చెప్పిన మాటలు శ్రద్ధగా విన్నాడు. ఆమెను విడిచి వెళ్లే సమయంలో మెహర్వాన్ కంటతడి పెట్టాడు. మెహర్వాన్ పెరిగి పెద్దవాడవుతున్న కొద్దీ అతని జీవితంలో అప్రియమైన అనుభవాలెన్నో ఎదురయ్యాయి. 1903వ సంవత్సరం ఆగస్టు నెల 31వ తేదీన 9 సంవత్సరాల వయసున్న మెహర్వాన్ పూనా క్యాంపు ప్రభుత్వ ఇంగ్లీష్ పాఠశాలలో చేరాడు. అప్పటి నుండి సుమారు 5 ఏళ్ల పాటు మెహర్వాన్ అదే పాఠశాలలో చదువుకున్నాడు. అది మగపిల్లలకు ప్రత్యేకించిన పాఠశాల. సుందరమైన భవనంలో పూనా నగర ప్రధాన మార్గంలో పూనా ఫార్మాస్యూటికల్ స్టోర్స్ పక్కన ఉండేది. ఆ పాఠశాల చాలా పురాతనమైనది. పూనా, బొంబాయి నగరాలలో నివసించే సంపన్నుల పిల్లల కోసం ఆనాటి పాలకులైన ఆంగ్లేయులు ఆ పాఠశాలను ప్రారంభించారు. ఆ పాఠశాలలో మెహర్వాన్కు తనకన్నా వయస్సులో పెద్దవారైన విద్యార్థులతో పరిచయం ఏర్పడి ఎంతో మందికి అతను ప్రీతిపాత్రుడయ్యాడు. ఇతరుల పట్ల సానుభూతి, సానుభూతి పరులకు సాయపడాలనే అతని మనస్తత్వం మెహర్వాన్ అంతరంగాన్ని ప్రతిబింబించేది. అతని సహచరులు మెహర్వాన్ను ఎంతో ప్రేమించేవారు. అంతేకాదు, అతనిని సహజమైన నాయకునిగా గుర్తించేవారు. వారు మెహర్వాన్తో కలిసి కూర్చోవాలని, ఆటలాడాలని తహతహలాడుతూ అట్టి అవకాశం కోసం ఉవ్విళ్ళూరేవారు. మెహర్వాన్ ప్రాచుర్యం గిట్టని కొందరు విద్యార్థులు ఈర్ష్యతో మెహర్వాన్ పైన, అతని మిత్రులపైన వైరం నెరిపేందుకు జట్టు కట్టారు. కానీ మెహర్వాన్ మాత్రం వారి శత్రుత్వాన్ని పట్టించుకునేవాడు కాడు. ఈనాటి శత్రువులే రేపటికి మిత్రులవుతారు అని నమ్మి వారి వ్యతిరేకతకు ఎలాంటి ప్రతిక్రియను చేసేవాడు కాదు. ఆ జట్టుకి హోర్మజ్ద్ జహంగీర్ ఇరానీ నాయకత్వం వహించేవాడు. అందరూ అతనిని హోమీ అని పిలిచేవారు. అతను మెహర్వాన్ మిత్రుడైన బెయిలీకి అన్న. హోమీ చాలా మొండివాడు, చెడు నడతకు అలవాటు పడినవాడు. అతను మెహర్వాన్ను హింసించడానికి ఏమి చేయడానికైనా వెనకాడేవాడు కాదు. ఒకసారి హాకీ ఆటల్లో హోమీ జట్టు మెహర్వాన్ జట్టు చేతిలో ఓడిపోయింది. దాంతో హోమీ కోపం పట్టలేక మెహర్వాన్ మోకాలిపై హాకీ బ్యాట్తో కొట్టాడు. మెహర్వాన్ కాలికి దెబ్బ గట్టిగానే తగిలింది. అదే వేరెవరైనా అయి ఉంటే బాధతో కింద పడి దొర్లి ఏడ్చేవారే. కానీ మెహర్వాన్ ఏ రకమైన ఫిర్యాదు చేయకుండా, హోమీని తిరిగి కొట్టకుండా బాధను తనలోనే దిగమింగాడు. ఆ సంఘటన హోమీ హృదయంలో చెరగని ముద్ర వేసింది. ఆ రోజు నుంచి హోమీ బయటకి మెహర్వాన్ శత్రువుగా ఉండవలసి వచ్చినప్పటికీ హృదయంలో మాత్రం మెహర్వాన్ని ఎంతో గౌరవించేవాడు. దేహదారుఢ్యానికి సంబంధించిన ఆటలలో మెహర్వాన్ రాణించేవాడు. ఆటలలో గెలుచుకున్న బహుమతులను జట్టులోని ఇతర సభ్యులతోనూ తన మిత్రులతోనూ పంచుకునేవాడు. చిన్నప్పటి నుండి మెహర్వాన్ క్రమశిక్షణతో మెలిగేవాడు. చదువుకు, ఆటలకు నిర్దిష్టమైన సమయాన్ని కేటాయించుకునేవాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ క్రమాన్ని ఉల్లంఘించేవాడు కాదు. వేకువజామునే నిద్రలేచి కాలకృత్యాలు ముగించుకొని మధురమైన స్వరంతో ప్రార్థన చేసేవాడు. మెహర్వాన్ గొంతు దివ్య మాధుర్యాన్ని ఒలికించేది. చుట్టుపక్కల నివసించేవారు కూడా కేవలం మెహర్వాన్ యొక్క దివ్య గానామృతాన్ని ఆస్వాదించడానికి తెల్లవారుజామునే లేచేవారు. అతని గానం గలగలా పారే కవితా సెలయేరులా సాగిపోయేది.
అదృష్టవంతుల హృదయాలు స్వచ్ఛమైన అతని స్వరానికి పులకించిపోయేవి. ప్రార్థనల తర్వాత మెహర్వాన్ అల్పాహారం తీసుకుని చదువుకు ఉపక్రమించేవాడు. అతను చిన్నతనం నుండి అత్యంత ధర్మచింతన కలిగి ఉండేవాడు. మిగిలిన జొరాస్ట్రియనుల వలె తన తల్లిదండ్రులతో కలిసి పాసి ఆగ్యారి అనగా అగ్ని దేవాలయానికి వెళ్ళేవాడు. అక్కడి పూజారులు మెహర్వాన్ యొక్క భక్తి భావానికి ముగ్ధులయ్యేవారు. అతనికి 10 ఏళ్ల వయసు రాగానే తన అన్న జంషెడ్తో పాటుగా పూనా నగర జొరాస్ట్రియన్ పెద్దల సమక్షంలో నవజోత్ ఉపనయనం జరిగింది. కానీ మెహర్వాన్కు అగ్ని దేవాలయంలో జరిగే సాంప్రదాయ సిద్ధమైన కర్మకాండలు నచ్చేవి కాదు. ప్రార్థన పుస్తకాన్ని త్వర త్వరగా తిరగవేస్తూ ఈ తంతు తొందరగా ముగిస్తే బాగుండును అనుకునేవాడు. 12 ఏళ్లు వచ్చేసరికి మెహర్వాన్ నిజమైన ఆధ్యాత్మికత యొక్క అర్థాన్ని వంట పట్టించుకున్నవాడనడానికి అతను తన మిత్రులతో పలికిన ఈ క్రింది మాటలే తార్కాణం. ప్రతి ఆత్మ ఈ ప్రపంచంలో కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు ఆత్మ ఖాళీ చేతులతోనే వెళ్ళిపోతుంది. ఈ సత్రాన్ని మనం ఎప్పుడు ఖాళీ చేసి వెళ్ళాలో మనకు ఇసుమంత కూడా తెలియదు. కానీ ముందు వెనక భేదమే తప్ప మనకు ప్రియమైన విషయాలన్నీ విడిచిపెట్టి అందరం వెళ్ళిపోవాల్సిందే. ఈ విషయం తెలిసి కూడా ప్రపంచాన్ని, దాని అనుభవాలను విడవకుండా వాటిని అంటిపెట్టుకొని ఉండడం ఎంతటి మూర్ఖత్వం. క్షణభంగురము, తాత్కాలికము అయిన మన జీవితాలను ప్రవక్త జొరాస్టర్ బోధనలను ఆచరించడం ద్వారా సార్థకం చేసుకోవాలి. మన మతం బోధించిన మూల సూత్రాలు అనగా మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి చేతలు తూచా తప్పకుండా పాటిస్తే మన జీవితం జయప్రదం అవుతుంది. మన ఈ జీవిత పాశం నుండి బయటపడగలిగి ఆనందమయ జీవనాన్ని అనుభవించగలము. అంతేకాకుండా మెహర్వాన్ ఈ క్రింది పద్యాన్ని రచించాడు. అశాశ్వతమైనది ఈ ప్రపంచం అంటే ఇహం, ఆద్యాలు లేనిది ఆత్మ. ఆ ప్రపంచం వరం శాశ్వతం, ఆత్మ అజరామం. ఆ పయనానికి ఆటంకం లేదు, ఆ ప్రేమకు ఉపమానం లేదు. బాటసారి పవిత్రమైన ఈ మార్గంలో ప్రయాణం సాగించు. శాయశక్తుల సాధన చేస్తేనే అమరత్వం సిద్ధిస్తుంది. అప్పుడే ఆ రెండు ప్రపంచాలలోని ఆనందం నీదవుతుంది.
మెహర్వాన్ తల్లిదండ్రులను అమితంగా ప్రేమించేవాడు. ముఖ్యంగా తన తండ్రి గతంలో గడిపిన ఫకీరు జీవితం ఎడల అత్యంత ఆసక్తి కనబరిచేవాడు. మెహర్వాన్ పుట్టిన వెంటనే షెరియార్ గ్రహించాడు దివ్యవాణి సూచించిన తన బిడ్డడు ఇతడేనని. కానీ రాబోయే సమయం కోసం ఓర్పుతో నిరీక్షించేవాడు. మెహర్వాన్ ఎప్పుడు తన తల్లిదండ్రులకు విధేయుడుగా ఉండేవాడు. వారి మాటలను నిండు మనస్సుతో పాటించేవాడు. ఎప్పుడైనా వారి మాటలను పాటించలేకపోయినట్లయితే వెంటనే వారిని క్షమించమని అడిగేవాడు. వారు తనను క్షమించేంత వరకు అతనికి మనశ్శాంతి ఉండేది కాదు. మొదటి నుండి మెహర్వాన్కు ఒక అలవాటు ఉండేది. ఉదయం నిద్ర లేచిన వెంటనే తన తల్లిదండ్రులను సమీపించి భక్తితో వంగి నమస్కరించి మొదట తల్లి పాదాలను, తర్వాత తండ్రి పాదాలను తాకేవాడు. అలాగే రాత్రి పడుండే ముందు కూడా వారికి పాదాభివందనం చేసేవాడు. వారికంటే తను ముందుగా నిద్ర లేచినట్లయితే తల్లిదండ్రులను సమీపించి వారికి నిద్రాభంగం కలిగించకుండా నెమ్మదిగా వారి పాదాలను తాకేవాడు. ఈ పనిని మెహర్వాన్ ఒక పవిత్రమైన కర్తవ్యంగా భావించేవాడు. జై బాబా అండి. ఇది టైం అయిపోయింది, ఇక్కడికి ముగించుకుందాము. జై మెహర్ బాబా అందరికీ. అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు 167వ పేజీ ఫస్ట్ చాప్టర్ దాకా అయిందండి. జై మెహర్ బాబా అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా. చక్కగా బుక్ రీడింగ్ చేసి వినిపించావు అక్క, నీకు జై మెహర్ బాబా. ఇప్పుడు సత్యవతి గారు జాయిన్ అయినట్టున్నారు. జై బాబా సత్యవతి గారు, జై బాబా. హారతి చేస్తారా మీరు?
జై బాబా చేస్తాను.
జై బాబా, చేయండి.
అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై.